Hi friends, welcome back to my channel. ఇదేంటి మొక్కలు నీళ్ళల్లో పెట్టి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మా ఫ్రెండ్ నిర్మలా గారు నాకు ఇచ్చిన మొక్కలండి. కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని కొమ్మలు కూడా ఉన్నాయి. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి, ఇదైతే దీన్ని అంటే నాకు అన్ని పేర్లు తెలియవండి, మేమైతే గుత్తిపూల్లో చిన్నవి అని అంటాం అనమాట. ఇదైతే మొక్కేనండి, ఇక వేళ్లతో ఉంది చూసారా, ఈ మొక్క ఇచ్చారనమాట. తర్వాత ఇది వైలెట్ కలర్లో పూస్తుందండి, ట్రకోమాలో వైలెట్ అనమాట, లైట్ పింక్ లాగా వస్తుంది ఇది. ఇవి కొమ్మండి, ఇవన్నీ ఇప్పుడు నేను పాతాలండి. ఇవి కొమ్మలే బ్రతుకుతాయి అన్నారనమాట అది. తర్వాత ఇది చూసారా, ఇది చాలా పెద్ద చెట్టు అండి, డిసెంబరం పింక్ అండి, పింక్ కలర్లో డిసెంబరం అనమాట. ఇది కూడా వేళ్లతోనే ఉందండి మొక్క. ఇది చూసారా ఎంత వేళ్లతో ఉందో, ఇదనమాట. ఇది ఒకటి. తర్వాత నేను రెడ్ రాఖీ అడిగానంటే ఆవిడ తీసేస్తున్నారు, అందుకని మొత్తం ఇచ్చేసారనమాట. ఇది రెడ్ కలర్ రాఖీ అండి. ఇది ఇప్పుడు మన ఇంట్లో పెట్టిన తర్వాత చిగుళ్ళు వేసుకుంటూ రావాలి. ఇదొకటి. తర్వాత ఇది మందారండి, పెద్దది రేడియో మందార అంటారు కదా, అది కొమ్మండి. ఇది దీనికి వేరేది జాయింట్ అయింది అక్కడ, మీకు అది తీసి చూపిస్తాను. ఇవన్నీ చిక్కుకుపోయాయండి. ఇదేమో రాధా మనోహరం అండి, రాధా మనోహరం రేఖ, ఇది కూడా మొక్కేను. తర్వాత ఇదేమో పీస్ లిల్లీ అంటారు కదా, వైట్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి, అదండి ఇది పీస్ లిల్లీ. ఇది కూడా వేళ్లతోనే ఉంది. తర్వాత ఇది డిసెంబరమేనండి, ఇది నామాల డిసెంబరం ఏదో కొమ్మ అనమాట. ఇవన్నీ నేను నీళ్ళల్లో పెట్టానండి, రాత్రి తీసుకొచ్చి నీళ్ళల్లో పెట్టి. పసుపు కనకాంబరం అండి, ఇది కూడా కొమ్మలు బతుకుతాయి, అందుకని అది ఇచ్చారు. తర్వాత ఇదండి ఆల్మండాలో, ఆల్మండా కాదండి, ఇది బ్లీడింగ్ హార్ట్ అండి. బ్లీడింగ్ హార్ట్లో రెడ్ అనమాట, ఇది రెడ్ కలర్, ఇది రెడ్ వైట్ ఉంటుంది కదా, ఇది రెడ్డే అనమాట. ఇది కొమ్మేనండి. తర్వాత ఇది కూడా అదేనండి, ట్రకోమాలో పింక్ అనమాట. ఇవన్నీ పెద్ద పెద్ద కొమ్మలు తీసి ఇచ్చారు. ఇదిగోండి ఫ్లవర్ ఇలా ఉంటుందన్నమాట ట్రకోమా, చాలా అందంగా ఉంటుందండి, గుత్తులు గుత్తులు పోస్తాయి. మా ఇంట్లో ఉండేది, ఇప్పుడైతే లేదు, మళ్ళీ ఇచ్చారనమాట నిర్మల గారు. ఇదైతే ఆల్మండాలో ముద్దండి, ఎల్లో కలర్లో ముద్ద, మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంటుంది. ఇది కూడా వేళ్ళు ఉన్నాయి, వేళ్లతోనే ఇచ్చారు. ఇవి చిన్న కొమ్మలు విరిగిపోయినాయిలేండి అవన్నమాట. ఇదిగోండి, ఇదైతే ముద్ద, రాధా మనోహరంలో ముద్ద అండి. ఇది డబల్ పెటలు వస్తుంది కదా అది, ఇది కూడా మొక్క. ఇవన్నీ నేను ఇప్పుడు పాతాలండి. ఇవన్నీ నిర్మలా గారు ఎంతో అభిమానంతో ఇచ్చిన మొక్కలు అనమాట. ఇది కూడా బ్లీడింగ్ హార్టేనండి కొమ్మ ఇది. ఇవన్నీ చిన్న చిన్న కొమ్మలు విరిగి ఇందులో పడినవి అనమాట. ఇవన్నీ నిర్మలా గారు ఇచ్చిన మొక్కలండి. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.